Hello viewers, ఇవాల్టి స్పెషల్ పాతకాలం నాటి gummadikaya dappalam. ముందుగా ఇరవై గ్రాముల చింతపండులో వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. గుమ్మడికాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకుని మూడు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు రెండు ఎండుమిర్చి వేసి పోపు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని అందులో రెండు రెమ్మల కరివేపాకు, పావు స్పూను ఇంగువ వేసుకొని కరివేపాకు వేగిన తర్వాత చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత గుమ్మడికాయ ముక్కలు కళాయిలో వేసుకొని గుమ్మడికాయ ముక్కల్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మూత పెట్టి గుమ్మడికాయ ముక్కల్ని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి గుమ్మడికాయ ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవన్నీ గుమ్మడికాయ ముక్కల్లో కలిసేటట్టు కలుపుకొని నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి గుమ్మడికాయ ముక్కల్లో పోసుకోవాలి. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత గుమ్మడికాయ దప్పలానికి సరిపడా వాటర్ పోసుకొని బాగా కలిపి మూత పెట్టి గుమ్మడికాయ ముక్కలకు ఉప్పు కారం పట్టే విధంగా గుమ్మడికాయ ముక్కల్ని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి దప్పలంలో పది గ్రాముల బెల్లం ముక్క వేసుకుని కలిపి గుమ్మడికాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. గుమ్మడికాయ దప్పలంలో బెల్లం ముక్క తప్పనిసరిగా వేసుకోవాలి. గుమ్మడికాయ ముక్క ఉడికిందో లేదో చూసుకుని కూర దించేసుకునే ఐదు నిమిషాల ముందు ఒక స్పూన్ బియ్యపిండిని వాటర్లో కలుపుకుని బియ్యపిండి వాటర్ని కూరలో పోసి కలుపుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే పాతకాలం నాటి gummadikaya dappalam రెడీ అయిపోయింది. గుమ్మడికాయ దప్పలంలో ముద్దపప్పు వేసుకుని తింటే అమృతంలాగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. gummadikaya dappalam ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.